Navata టీవీకి స్వాగతం.
జీఎస్టీ తగ్గింపుతో అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం జీఎస్టీ పన్ను తగ్గింపుతో అన్ని వర్గాల వారికి ఆర్థికంగా మేలు జరుగుతుందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. తుని మున్సిపల్ కార్యాలయంలో మెప్మా సిబ్బందికి గురువారం జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహన సదస్సు అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Narla Bhuvana Sundari, municipal commissioner Venkatrao, T D P నాయకులు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, వార్డ్ కౌన్సిలర్లు, మున్సిపల్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు ఎయిటీన్ ట్వంటీ ఎయిట్ పర్సెంటే ఉండేది. అలాగే పెద్ద టీవీలు కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంటే ఉండేది. ఇప్పుడు అన్నింటిలో కూడా సమానంగా ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చారు. తర్వాత
ఈ జిఎస్టి దాని మీద ఏంటండి తగ్గిందా అని అడిగినప్పుడు వాళ్ళు నాకేమీ తగ్గలేదండి అన్నారు. నాకు అంటే పెద్ద పెద్ద షాపుల్లో అనేది జిఎస్టి ఏముంటది, చిన్న చిన్న బడ్డీ కొట్లు వాటిలో పెడతారు కదా వాళ్ళకి.
ఇప్పుడు మార్పు అనేది సడన్గా ఒక్క డేట్ తో రావడము, ఇరవై రెండుతో వాళ్ళ వరకు చేరినప్పుడు ఉదాహరణకి ఒక సోప్ మీద ఒక రేట్ ఉంటుంది, ఒక డెబ్బై రూపాయలు, ఇరవై ఎనభై రూపాయలు. లెగిసి ఇంట్లో వాడుకునే టూత్ పేస్ట్ నుండి, టూత్ బ్రష్ నుండి, అలాగే వాడే ఇంట్లో వాడే ప్రతి వస్తువు కూడా ట్యాక్స్ రేట్లు తగ్గించడం జరిగింది. అలాగే మిగతా వస్తువులను కూడా అంటే ప్రజలు ఎక్కువగా వాడే వస్తువులు వాటిని ఫైవ్ పర్సెంట్ లోనే ఉంచడం జరిగింది. ఇంతవరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ రేట్లు ఉండేవి, కానీ వాటన్నిటిని ఉన్నాయి. ఎయిటీన్ పర్సెంట్ లో మోడరేట్ గా మనకి తప్పనిసరి అంటే ఆ, తప్పనిసరి కాదు అలాంటివి, అంటే టీవీ, మొబైల్ ఇలాంటివి ఎయిటీన్ పర్సెంట్ లో ఉంచడం జరిగింది. అలాగే హై ఎండ్ గూడ్స్ ని
జిఎస్టి అవగాహన సదస్సు అనేది నిర్వహించుకున్నాం. ఇందులో ఇందులో భాగంగా మనం మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చేసుకుంటూ వచ్చాం. అటు అన్నా క్యాంటీన్ కానీ, ఇటు పెరిగిన పెన్షన్లు అందించడం కానీ, ఇటు డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేసుకోవడం కానీ, కొత్త రోడ్లు కానీ, ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు. మొన్ననే మనం ఆటో డ్రైవర్లకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అటు అగ్రికల్చర్ సెక్టార్ లో కానీ, రైతులకు కానీ, ఇలాంటి ప్రతి ప్రతి గ్రూప్ కి, ప్రతి వర్గానికి కూడా మంచి మేలు మేలు చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే ఇవాళ మనం జిఎస్టి టూ పాయింట్ ఓ సంస్కరణ తీసుకొచ్చాం. అందులో అందులో మంచి అందులో భాగంగానే ఒక మంచి పనిగా ఈ G S T two point reforms అనేది కూడా ప్రజలు చాలా మంది హర్ష హర్షించారు. ఎక్కడైతే ఇప్పుడే కౌన్సిలర్లు కూడా చెప్పారు, మేము డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళందరికీ అవగాహన తెప్పిస్తుంటే వాళ్ళు ముందుగానే ముందుకొచ్చి మాకు నిజంగానే ఆదా అవుతుంది, ఈ కూటమి ప్రభుత్వంతో మేము చాలా ఆనందంగా ఉన్నామని వాళ్ళు కూడా వ్యక్త వ్యక్తపరుస్తున్నారు వాళ్ళ ఒపీనియన్ కూడా. అలాగే ఇప్పుడు ఆర్పీలకి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడే నేను మేడం గారితో డిస్కస్ చేశాను, ఒక టాబ్లెట్ షీట్ అనేది ఇవ్వండి, వాళ్ళకి ఇస్తే ప్రజల్లోకి చిన్న చిన్న వాళ్ళకి ప్రజల్లోకి మీ ఆర్పీ కింద మెంబర్స్ కి పెద్ద పెద్ద వస్తువులు కొనుక్కుంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటే వాళ్ళకి డిఫరెన్స్ తెలుస్తుంది, చిన్న చిన్న వస్తువులు కదా అని ఇప్పుడే నాకు నా ముందుకు తీసుకొచ్చారు. దానికి ఒక టాబ్లెట్ షీట్ వేయమని చెప్పాను, దానికి వాళ్ళు గైడ్ చేస్తారు, డిపార్ట్మెంట్ కూడా మీరు ఏం చేయాలో మిమ్మల్ని గైడ్ చేస్తుంది. అలాగే మన ఈ G S T two point reforms తీసుకురావడంలో మన ఎన్డీఏ ప్రభుత్వం ముందుంటే దీన్ని సపోర్ట్ చేసే విషయంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఫస్ట్ సపోర్ట్, ఫస్ట్ సీఎం గా సపోర్ట్ ఇచ్చింది కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ జిఎస్టి జిఎస్టి టూ సంస్కరణతో మన పేదవాడి ఆదాయం పెరిగి రేపొద్దున ఆ ఆదాయం వల్ల వాళ్ళు ఇంకో దానిలో పెట్టుకుంటారు, ఈ పిల్లల చదువుల్లోకి పెట్టడం కానీ ఇంకో దానికి వాళ్ళ కొనుగోలు తనం పెరగడం కానీ ఇవన్నీ కూడా ఎంతో మంచి పనులకి దోహదపడుతుంది ఈ జిఎస్టి అనేది, G S T two point two reforms అనేది. అలాగే మన వీళ్ళు ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళ ఈ పేదవారి మధ్యతరగతి కుటుంబాల కొనుగోలు తనం పెరిగి ఈ ట్రేడర్స్ కి కూడా ఒక టర్న్ ఓవర్ అనేది పెరుగుతుంది. దీని అంతటి వల్ల కూడా ఈ ఈ సైకిల్ అంతటి మూలాన కూడా మన రా మన దేశానికి ఒక ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ ఆర్థిక అభివృద్ధి వల్ల మన రాష్ట్రం కూడా బాగుపడుతుంది. ఈ ఆర్థిక అభివృద్ధితోటి మన ఈ జిఎస్టి టూ సంస్కరణ సంస్కరణ మన రాష్ట్ర అభివృద్ధితో పాటు మన తుని నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.